Thank you.
Thanks for wearing our dress.
collaborating.
నేనే ఫస్ట్ కస్టమర్
బాగుంది డ్రెస్ చాలా
కదా, చాలా బాగుంది
కలర్ చాలా బాగుంది.
గాయ్స్.
Yes.
ఇప్పుడు శుభ ఎవరన్నా కమెంట్ చేస్తే వాడిని నరికేసి అది పెట్టుకొని.
మనం ఇలా పెట్టుకొని Thank you. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు నేను ఒక పెద్ద సత్యనారాయణ వ్రతం లాగా ఒకటి ఏం చేయలేదు. సో ఇలానే ఈ ఫ్లోలో వ్రతం కూడా చేసేస్తే ఇంటికి మంచి జరుగుతుంది అని అనిపించింది. సో అందుకనే ఈరోజు వ్రతం పెట్టుకున్నాం. మా పూజారి గారు ఇంకో గంటలో వస్తారనమాట ఇక్కడికి. And then we will start వ్రతం. అందరూ ఉన్నారు, సో వాళ్ళు కూడా ఎక్స్టెండ్ చేసుకున్నారు. ఇవాళ ఎలాగో సండే అనమాట. Thank you so much for watching and supporting and blessing till now. Please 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 do the same. Thank you. ఎవరెవరికి పెడుతున్నావు టీలు?
For aunty, ఇది నాకు, ఇది మా ఆయనకి, ఇది మీ ఆయనకి.
ఓకే గాయ్స్, తల్లి పెద్ద
ఏంటి ఇంకా స్టార్ట్ అవ్వలేదా?
ఆహా.
నేను స్టార్ట్ అయింది అనుకున్నాను.
ఇదిగో.
రూపావసువోనందే బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే అమృతభానీయం సమర్పయామి. ఉత్తరాపోసం సమర్ప మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆదం సమూఢవస్య పాకం సురే సాంగం సాయుధం సమదాశాస్తే యజమానో విద్విహ అందుకు దానీదే కదా బ్రహ్మణ.
Lord Vishnu, who was in the guise of an old man, replied.
మర్చిపోయి ఎప్పుడు వస్తున్నారు మీరు?
నీ పుట్ పుట్టిల్లు ఎప్పటికీ నీ పుట్టిల్లే. రావచ్చు, ఒక రెండు మూడు రోజులు ఉండి వెళ్ళొచ్చు. పర్మనెంట్ గా రావద్దు.
అంతే అంతేగాని చూసావా మమ్మీ, నేను రావచ్చా?
అదే కదా, పుట్టింటి వాళ్ళు అంతే అంటారు. ఎప్పుడైనా రావచ్చు.
నేను నేను రాకూడదా ఇండియాలో పర్మనెంట్గా?
రావచ్చు.
మీరు ఉండొచ్చు కదా. దెబ్బ దెబ్బ అవగాహన రెడీ అయ్యారు ఎందుకు?
జీవితంలో కొన్ని బాధ్యతలు ఉన్నాయి.
ఆ బాధ్యతల కోసం వెళ్ళాల్సి వస్తుంది.
ఊరే
మీద
మాకు బ్లూస్ ఇవ్వవా?
ఇప్పుడు ఆడు ఇసురు కొట్టే నాన్న, ఇసురు కొట్టే, ఇట్లా కొట్టే, ఇసురు కొట్టే, ఇసురు కట్, ఇసురు కట్, ఇట్లా. కమాన్.
ఏ నేనేదో డాన్స్ చేసుకుంటుంటే ఏంటిది అని అందరికి హాయ్ చెప్తున్నావు నాన్న.
La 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 la.
Milo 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 Milo
Milo Milo baby
వాడి ఫేస్ చూడు పాపం.
వచ్చాడా వీడు?
మైలో ఎప్పుడు వస్తాము?
బాయ్.
బాయ్. ఏ అవును, thanks giving అందరూ డాలస్ రండి ప్లీజ్.
డాలస్ శాన్ ఆంటోనియో.
అదేలే, టెక్సాస్ రండి.
వచ్చేస్తా నేను. Aira, say bye to Milo.
Ice cream.
Bye. Milo గాడు కూడా వచ్చేస్తాడంట మీతో. భయపడ్డావా? Bye.
Bye.
Thank you.
Congratulations again.
Thank you bro. మళ్ళీ రండి బ్రో,
నువ్వు నువ్వు మీ ఆయన మీ ఇద్దరు కలిసి మా ఇంటికి రండి. మీ ఇద్దరికి మేము బట్టలు పెట్టి పంపిస్తాం.
వస్తాం. Okay, done.
Please come home.
Mehndi ఇట్లా అట్లా చాలా, అంటే నా ఫేస్ నాకు నన్ను నేను చూసుకుంటుంటే I feel very different. ఈ రెండు ఈ అసలు ఈ వారం రోజులు ఘోరంగా తిని I can see that నేను ఫుల్గా లావ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అసలు ఎన్ని స్వీట్స్ ఎన్ని స్నాక్స్ తింటూనే ఉన్నాను. సో మైలో కరుస్తున్నావు కరుస్తున్నావు. He is editing the video for me. Thank you. నాకు ఒంట్లో బాగాలేదు.
నాకు మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ శారీ చూడగానే ఏ శారీ నచ్చింది?
నేను ఆల్మోస్ట్ టూ డేస్ లీవ్ తీసుకున్నాను. సాటర్డే సండే పెళ్ళైంది. అండ్ then Monday నుంచి వర్క్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే కొంచెం క్రిటికల్ స్టేజ్లో ఉందన్నమాట నేను వర్క్ చేసే ప్రాజెక్ట్. I mean like మేము ఎక్కువ మంది ఉండం, బట్ ఇట్లా లీవ్ ఎక్కువ రోజులు తీసుకుంటే కష్టం అవుతుంది అని చెప్పేసి ఇంకా I came back to work. ఇట్లా నేను ఉంటే నాకు I'm feeling good actually, బాగుందని అనిపిస్తుంది.
And you know what, నేను అరిసెలు చాలా గట్టిగా అయిపోయినాయి వింటర్లో, చాలా అంటే చాలా గట్టిగా అయినాయి. నేను ఫట్మని ఇట్లా గట్టి కొరికి తిన్నాను and it broke my teeth. So నేను అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నా, ఇంకా వెళ్ళాలన్నమాట రేపు అట్లా. అండ్ ఎవ్రీ టైమ్ ఇది పసుపు తాడే, కానీ ఎవ్రీ టైం ఏంటంటే పసుపు కుంకుమ పెట్టాలి అని చెప్పేసి మా మమ్మీ ఇక్కడ పెట్టింది అనమాట నాకు ఎదురుగా. So I'm just applying whenever I can. పెళ్ళి హడావిడంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ వీకెండ్ ఇంట్లో ఖాళీగా ఏం పని లేకుండా అలా ఉన్న రోజు అనమాట. ఒక ఇది హెయిర్ టూల్ కొన్నా నేను, అసలు ఇది ఎట్లుంటుందో వచ్చే చెక్ చేద్దామని వచ్చా. నేను ఎప్పుడు ఇట్లా హెయిర్ టూల్స్ వాడలేదు, అంటే హెయిర్ డ్రయర్ ఉంది ఇట్లా, అది వాడాను జస్ట్ డ్రై చేసుకోవడానికి, కానీ ఇట్లా ప్రాపర్ టూల్ వాడలేదు ఎప్పుడు. లో ఫ్రాంక్లీ ఇది నువ్వు చేస్తున్నావు ఇప్పుడు, ఇది బయట కొనొచ్చా?
హ్మ్. ఆ! దొరికింది బేగం బజార్‌లో. బహుశా ఇక్కడ దొరకవు.
మరి ఇక్కడ ఉందేమో అనుకోవాలా ఫోన్ చేసి?
ఇది త- ఇ- ఇది ఉంది మన ఇంట్లో ఎల్లో థ్రెడ్. దీన్ని ఇట్లా ఇట్లా పేంటే ఇట్లా పేంటే దీంట్లో పుస్తులు వేసుకోవచ్చు. మనకి ఇంత చాలు కదా.
అది ఎక్కువేమో.
ఆ, ఇదంతా చేస్తా నీకు ఇప్పుడు నేను లేనప్పుడు అవసరమైతే వాడుకోవడానికి.
మళ్ళీ కూడా జ్వరం వచ్చు. సరే, బట్ టైట్గా ఊడిపోకుండా,
ఆ, ఇట్లా ఇట్లనే కొంచెం కొంచెం టైట్ కంట
టైట్గా ఊడిపోతే ఎట్లా మళ్ళీ
ఊడదు.
పుస్తకాలు? ఇక్కడ ఇక్కడ ప్రాణాలు మళ్ళీ.
ఊడదు.
ఓ నాన్న, నీకు పట్టించుకోలేదు పొంగోటల్లి.
ఉండమ్మో.
అమ్మ నాన్న, జ్వరం వచ్చింది మాయలో గాడికి. బా, మా మమ్మీ అలా కింద కూర్చొని
మరి ఇది ఇట్లా కావాలి, కాలు కావాలి.
అంటే బాగా ప్రాక్టీస్ ఉంటే ఇంకా కొంచెం మంచిగా ఇంకా లా ఇట్లా ఇంకా టైట్గా వస్తుంది, లూజ్ అవుతుంది.
దాన్ని సోఫా మీద కూర్చొని చేయలేమా?
ఇట్లా ఫ్రీగా కూర్చోవాలి మనం, కొంచెం కాలు చాపుకొని.
సరే,
నాలాగా లావుకున్న వాళ్ళు సోఫాలో కష్టం.
నువ్వేమి అంత లావుగా లేవు కదా నాన్న, చిట్టుకున్నా. ఏం ట్యాబ్లెట్ వేయాలి వీడికి?
డోలో డోలో వేసుకుంటావా?
వీకెండ్స్లో నే వస్తుంది వాడికి జ్వరం. ఇప్పుడు ఆ డోలో వీడికి వేయకూడదు.
ఎందుకు వేయకూడదు?
ఇవన్నీ ఇంటి కోసం కదా, మరి నా కోసం ఏది? హలో, లంచ్ కాస్కో పిజ్జా చాలా టేస్టీగా ఉంటుంది. టూ డాలర్ ఐస్ ఈ ఐస్ క్రీమ్ కూడా టూ డాలరే, కానీ చాలా బాగుంటుంది ఇది. అది Mummy, where are we going? ఏం చెప్పావు మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావు అంటే? అన్నీ ఉంటాయి ఇక్కడ, మనం కూర్చొని కలర్స్ కలర్స్ గా అన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఏమేమి ఉంటాయి ఏంటి అని.
ఓ, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటి ఉంది.
ఆ ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్కటి ఉంటది. ఇక్కడ మనం ఇలా చూసుకొని వాచ్, ఏ వాచ్ కావాలి అని ఇక్కడనే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చు కూడా,
ఆహా, ఇంటికి వస్తుందా?
ఇక్కడ తీసుకోవచ్చు. ఇలా కొంచెం డిఫరెంట్ గా ఉంటది వీళ్ళ షాప్ కదా.
బాగుంటుంది బాగుంటుంది. గడియారాలు ఇట్లా చెట్టుకు నిలబెట్టినట్టు.
ఆ ఆ విశ్వ, నీకు పంపిస్తున్నా ఫోన్. ఏం తింటావు ఇక్కడ?
ఏముంటే పబ్బా ఇది?
అన్ని ట్రై చేయాలి తప్పదు ఇక, పబ్బే మొత్తం ట్రై చేయాల్సిందే ఇక.
పబ్బా?
ఇది ఇష్ట జస్ట్ ఇలా పెట్టుకొని దీంట్లో ఇది ఇలా వేసుకోవాలి. వేసుకొని
పచ్చాకులు కొనుక్కొని తినడం ఏంటి?
వేసుకో.
అవి మన ఇంట్లో బ్లూ కివి తింటాయి.
ఎలా ఉంది? బాగుంది కదా?
బాగుంది.
Green cauliflower? Cauliflower chicken?
Yes, thank you.
Okay.
ఇది కాలీఫ్లవర్ మమ్మీ, కొరియన్ కాలీఫ్లవర్.
అన్ని సాసులు వేసి వేయించినట్టున్నాడు.
ఓవరాల్గా ఫుడ్ ఎట్లా ఉంది?
ఫుడ్ చాలా బాగుంది.
అవునా? మ్మ్. మా మమ్మీ మర్చిపోయి వేరే వాళ్ళు ఎమ్మడబోతుందంట. ఎలా ఉంది మమ్మీ చూస్తుంటే?
ఇండియాలో లూలు మాల్ చూసినట్టు హైదరాబాద్.
పెళ్ళైన దగ్గర నుంచి ఒకటే తిండి, తిండి మీద తిండి. మా మమ్మీ ఇప్పుడు పైన గారెలు కూడా వేస్తుంది, చూసాం కదా, అసలు టూ మచ్. ఇప్పుడు మనం ఎలాగైనా వర్కౌట్ చేయాలి రమ్మాయిలు, చేయాలి రమ్మా, చేయాలి. హే గాయ్స్ చూసారా, it's a memory. ఇది ఎంత వాష్ చేసినా పోవడం లేదు, కానీ ఇక్కడ కూర్చుంటే మా పెళ్ళయింది అని ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. అంటే ఇక్కడ పసుపు జరిగింది, గౌరీ పూజ ఇక్కడ చేసా. ఇక్కడ ఏంటో చూడు, స్మెల్ చూడు, ఇక్కడ ఇక్కడ ఏముందో చూడు, చూడు నువ్వు. అండ్ పైన కూడా లివింగ్ రూమ్లోకి వెళ్ళినప్పుడు అంటే ఇక్కడే కదా జరిగింది అనే ఒక ఫీలింగ్ భలే అనిపిస్తుంది అసలు. ఇక్కడ కూడా అక్కడ కూడా ఇదైతే ఇంకా క్లియర్గా మార్క్స్ అట్లా కనిపిస్తున్నాయి.
ఓ రెండు ఉన్నాయి.
మరి రెడ్ కావాలి నాకు,
నేను సుబ్బాన్ని వైట్ వేసా అంటే సరే అన్నాడు.
నాకు రెడ్ కావాలి. తీ దీంట్లో ఇంక తీయడం కుదరదా? వీడేంటి
నువ్వు ఎక్కడికో పోతున్నావు అనుకుంటున్నాడు.
ఇందులో ఎలా
ఏ పసుపు కాదు కుంకుమ. ఇది కూడా తెచ్చా, ఇది తెచ్చారా? అదమ్మలు ఇది కుంకుమ తెచ్చుకో అందులో. ఇవన్నీ ఎందుకు?
రోజు వేసుకున్నందుకు మాకేం లేదా? రోజు వేసుకు వేసుకున్నందుకు కనీసం మంత్లీ వన్స్ గిఫ్ట్ కొనియాలి. రోజు మరి అంత బరువు మోయాలి కదా మీద, మళ్ళీ ఇది వేసుకోవాలి, మళ్ళీ దాన్ని ఇట్లా జాగ్రత్తగా చూసుకోవాలి కదా,
అప్పుడు బొట్టు పెట్టి ఇట్లా అనుకో.
ఇట్లా అనుకోవాలి. అంత జాగ్రత్త చూసుకున్నందుకు అమ్మాయిలకి ఏం లేదా?
అదే కదా.
గిఫ్ట్ కావాలి ఎవ్రీ మంత్. అక్క ఇక్కడే నుంచోవాలా మరి? కళ్యాణ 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 మండపంలో చేసిన వాళ్ళు మళ్ళీ కళ్యాణ మండపంకి వెళ్ళి వేసుకుంటారా?
అంటే నేను అనేది ఇది తూర్పు పడమర.
చిన్నప్పటి నుంచి నల్ల పూసలు గొలుసు అంటే పిచ్చి ఇష్టం.
పెళ్లి కాకుండా వేసుకోవాలనుకున్నాను, కానీ కుదరదు కదా,
చాలా చిన్నప్పుడే వేసుకుందాం అనుకున్నాం.
సో అందుకనే ఇప్పుడు.